బీటీ పత్తి విత్తనాలు అంటే ఏంటి? మీరు పత్తి విత్తనాల ప్యాకెట్ మీద చూసే ఉంటారు, అది కాయతొలుచు పురుగు బెడతను తగ్గిస్తుంది. బీటీ అంటే బెసిలస్ తురంజియన్సెస్ బ్యాక్టీరియా. పంతొమ్మిది వందల తొంభై ఆరులో కాయతొలుచు పురుగు ఇంకా వాటి జాతి పురుగులు ఆ బీటీని తింటే పక్షవాతంతో చనిపోవడం గమనించిన శాస్త్రవేత్తలు ఆధునిక పద్ధతులు వాడి ఆ బ్యాక్టీరియాలోని పురుగులను చంపే గుణాన్ని మామూలు పత్తి విత్తనాల్లోకి ప్రవేశపెట్టారు. దీనినే బీటీ పత్తి విత్తనం అని అంటారు. బీటీ పత్తి విత్తనం పత్తి రైతు వాడిన తర్వాత పత్తి పంటలో కాయతొలుచు పురుగులన్నీ తొంభై రోజుల వరకు అరికట్టి పత్తి రైతుకు పురుగు మందుల ఖర్చును గమనీయంగా తగ్గిస్తుంది. కానీ రాను రాను గులాబీ రంగు పురుగు బీటీ పత్తి విత్తనం మీద రోగనిరోధక శక్తి పెంచుకొని పత్తి రైతుకు తీవ్ర నష్టాన్ని చేకూరుస్తుంది.